Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు ఒక్కొక్క చిట్కా మీకు చెప్పేస్తున్నాను, అన్నీ అద్భుతంగా ఉండేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, ఇలా మనం వాడిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వుల్ని వేస్ట్గా చెత్తలో పడేసే కంటే వాటిని అద్భుతంగా ఉపయోగించుకొని మంచిగా సువాసన వెదజల్లే లిక్విడ్ని తయారు చేసుకొని మనం ఇంట్లో స్ప్రే చేసుకున్నామంటే ఇల్లంతా మంచి వాసన వస్తుందండి. అది ఎలాగో చూసేయండి. చూసారు కదా, ఇలా పువ్వులు ఉంటాయి కదా, వాటిని ఇలా కుక్కర్లో విడదీసి కుక్కర్లో వేసేయండి. వేసిన తర్వాత కొన్ని నీళ్లు పోసి ఒక్క విజిల్ రానియండి. జస్ట్ ఒక్కటే ఒక విజిల్, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క విజిల్కే అందులో పువ్వుల్లో ఉన్న లిక్విడ్ అంతా కిందకి దిగిపోతుందండి. కలర్ కూడా ఎలా చేంజ్ అవుతాయో చూడండి, వాటర్ తెల్లగా లేకుండా మంచి రంగులోకి మారుతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటిని వడగట్టుకోండి, ఆ రెక్కలేమి పడకుండా వడగట్టేసుకుంటే సరిపోతుంది. వడగట్టుకున్న తర్వాత రెండు కర్పూరం బిళ్ళల్ని నలిపేసి అందులో వేసుకున్నామంటే కమ్మటి వాసన వస్తుందండి. కర్పూరం వాసన, ఈ పువ్వుల వాసన మంచి రూమ్ అంతా వెదజల్లుతూ మంచి సువాసన భరితంగా అయితే ఉంటుంది. ఈ వర్షాకాలంలో, చలికాలంలో అయితే ఇంకా బాగా పనిచేస్తుందండి ఈ స్ప్రే. మంచిగా ఇట్లా ఆ వాటర్ని వడగట్టుకున్న తర్వాత ఇలా రెండు కర్పూరం బిళ్ళలు వేసేసి మనకి స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, స్ప్రే బాటిల్లో పోసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ స్ప్రే చేసుకున్నామంటే చాలు, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. చూసారు కదా, వాడిన పువ్వులను అనవసరంగా వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకున్నామంటే మళ్ళీ మనకు ఉపయోగపడతాయి. మనం రకరకాల పెర్ఫ్యూమ్స్ డబ్బులు పెట్టి కొనకుండా కూడా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి డబ్బులు ఆదా అవుతాయి, పెద్ద శ్రమ కూడా కాదండి. సింపుల్గా పువ్వుల్ని కుక్కర్లో వేసేసి ఒక్క విజిల్ వస్తే చాలు. తర్వాత లిక్విడ్ని వడగట్టుకొని కొంచెం కర్పూరం వేసుకొని ఇలా స్ప్రే బాటిల్లో పోసుకొని మనకి స్ప్రే చేసుకున్నామంటే సరిపోతుంది. మంచి సువాసన వెదజల్లే లిక్విడ్ అయితే తయారైపోయింది. చూడండి ఎంత సింపుల్గా ఉందో, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ప్రతి ఇంట్లో మనం వాడిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వుల్ని ఇలా చేసుకోండి. వేస్ట్గా చెత్తబుట్టలో పడేయకుండా ఇలా చేసుకున్నామంటే మనకి డబ్బులు ఆదా అవుతాయి, ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్ అనమాట. ఇంకా సెకండ్ టిప్ గురించి నేను మళ్ళీ చెప్పబోతున్నాను. సెకండ్ టిప్ వచ్చేసి కార్తీక మాసం కదా, కార్తీక మాసం అనగానే మనకి ఇంకెక్కడ కనిపించినా కూడా దీపాలు దీపాలు కదా. ఈ దీపాలని మనం ఎక్కువసేపు వెలిగేలాగా అరటి డొప్పలో వెలిగించే దీపాలకు ఎక్కువసేపు వెలగాలంటే ఏం చేయాలో చెప్పబోతున్నానండి. ఇంకా తక్కువ నెయ్యితోటి నెలంతా ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించాను. అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్లో ఉన్న పాత వీడియోలు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మంచి మంచి చిట్కాలు ఉన్నాయి, ఇవే కాదండి, అన్నీ మీరు చూడాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నెయ్యి తీసుకొని ఆ నెయ్యిలో ఇలా ఒత్తుల్ని, పువ్వొత్తులే కదా మనం వాటికి వాడేది, అరటి డొప్పల్లో ఒత్తుల్ని ఇలా నేతిలో తడిపేసి ఇలా పెట్టుకోండి అన్నిటిని. ఇలా చేస్తే నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది, ఒత్తులు చాలాసేపు వెలుగుతాయండి. అరటి డొప్పల్లో వెలిగించిన ఒత్తులు ఎంతసేపు వెలుగుతాయి అంటే ఇంతసేపు వెలుగుతాయా అనిపిస్తుంది మీకే. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది, మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. చూసారు కదా, అన్నిటిని ఇలా తడిపేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అవి గట్టిపడి ఇదిగో ఇలా తయారవుతాయి. ఇలా తయారైన వాటిని మనం అరటి డొప్పల్లో పెట్టుకొని వెలిగించుకోవచ్చు అనమాట. ఇగో చూడండి, దానికంటే ముందుగా మనం అలా చేసుకున్న ఒత్తులన్నిటినీ తీసుకొని ఇలా ఒక డబ్బాలో, మూతున్న డబ్బాలో వేసి మూత పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఎందుకంటే బయట ఉంటే మనం నేతితో తయారు చేసాం కదా, బయట పెట్టామంటే మళ్ళీ అవి కరిగిపోతాయి. డీ ఫ్రిడ్జ్లో పెట్టామంటే మళ్ళీ గట్టిగానే ఉంటాయి. ఇంక చూసారు కదా ఎలా వెలిగించుకోవాలో కూడా చెప్పబోతున్నాను. ఇలా అరటి డొప్పలు తీసుకొని వాటిని చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకోండి. అరటి డొప్పలు లేకుండా కూడా దీపాలని ఎలా వదలాలో కూడా నేను చూపిస్తానండి. తప్పకుండా ఆ వీడియో కోసం కూడా మీరు వెయిట్ చేయండి తెలుసుకోవాలనుకుంటే. ఎప్పుడైనా ఇలా అరటి డొప్పలకి పసుపు కుంకుమ పెట్టుకోండి, లేదంటే మీ దగ్గర గంధము కుంకుమ ఉన్నా కానీ పెట్టండి. చాలామంది మామూలుగా అలా పెట్టేసి వెలిగిస్తూ ఉంటారు, అలా కాదండి. ఇలా పసుపు కుంకుమ పెట్టేసి మనం దీపాలు వెలిగించేది ఏదైనా కూడా పవిత్రంగా ఉంటుంది కదా, అందుకని వాటిని ఫస్ట్ పసుపు కుంకుమతో అలంకరించిన తర్వాత ఇలా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఒత్తులు, నేతి ఒత్తులు, వాటిని అరటి డొప్పల మీద పెట్టేసి నీళ్ళల్లో వదిలేసామనుకోండి. వెలిగించి నీళ్ళల్లో వదిలితే ఎంతసేపు వెలుగుతాయి అంటే నార్మల్గా వేసిన వాటికి ఇలా వదిలిన వాటికి ఇలా చేసి పెట్టిన ఒత్తులకి చాలా తేడా ఉంటుందండి. మీకే తెలుస్తుంది నిజమే అక్క మీరు అనిందని. మామూలుగా కూడా మనం ఆలయాల్లో కానీ ఇంట్లో కానీ కార్తీక మాసం అంతా దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా, మామూలు దీపాల కంటే కూడా ఇలా నేతిలో ముంచి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని గడ్డగట్టించుకున్న ఒత్తుల్ని వెలిగిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు వెలుగుతాయి, అందులో మనం నేతి దీపాలు వెలిగించినట్టు ఉంటుంది, ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది. మామూలుగా నెయ్యి పోసి వెలిగించేదానికి ఇలా ఒత్తులు తయారు చేసుకుని వెలిగించేదానికి చాలా తేడా ఉంటుంది, చాలా తక్కువ నెయ్యి పడుతుంది. చూడండి చాలాసేపు ఇలానే వెలుగుతాయండి. చాలా బాగుంది కదా ఈ అద్భుతమైన చిట్కా. ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక పౌర్ణానికి అలానే పోలీ పాడ్యమికి మీరు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించాలనుకుంటే ఈ చిట్కాని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అద్భుతమైన చిట్కా, చాక్ పీస్ మీద కంఫర్ట్ వేయండి. ఏంటక్క చాక్ పీస్ మీద కంఫర్ట్ అంటున్నావు, ఏం చేస్తున్నావు అనుకోవచ్చు కదా. చూడండి ఇంకా ఆలస్యం ఎందుకు, ఇలా చాక్ పీసులు తీసుకొని మనకి ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి కదా, లేకపోతే తెచ్చుకోండి, ఖర్చు కూడా చాలా తక్కువ. కంఫర్ట్ ఒక్క ప్యాకెట్ కంఫర్ట్ చాలు, ఒక ప్యాకెట్ కూడా పట్టదండి. నేను బాటిల్లో ఉంది కాబట్టి పోస్తున్నాను. మీరు చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే ప్యాకెట్లో ఆఫ్ అయినా సరిపోతుంది. ఇలా చాక్ పీసుల మీద పోసేయండి. పోసిన తర్వాత ఆ కంఫర్ట్ అంతా చాక్ పీసులకి బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉంచండి. కలిపేసేయండి. ఇలా మొత్తం కలిపితే చాక్ పీస్ మొత్తం ఆ కంఫర్ట్ని పీల్చుకుంటుంది. ఇలా ఇలా 2-3 నిమిషాలు వదిలేసేయండి. ఇలా అందులో వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఆ చాక్ పీసులు ఆ కంఫర్ట్ని అంతా బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వాటిని తీసి ఆరనివ్వండి. ఇలా ఇంకో ప్లేట్లోకి తీసుకొని మంచిగా పూర్తిగా ఆరే వరకు పక్కకు ఉంచండి.
చేసుకోవడం చాలా సింపుల్ అండి, కానీ ఇవి పనిచేయడం మాత్రం అద్భుతంగా పనిచేస్తుంటే నిజంగా వావ్ అంటారు మీరు. ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాటిని తీసుకెళ్ళి చూడండి, ఇలా బట్టలు మనం పెట్టుకుంటాం కదా, బట్టల్లో కానీ కిచెన్లో కానీ హాల్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా సువాసన వెదజల్లుతూ ఉంటాయండి. చిన్న చిన్న బొద్దింకలు కానీ పురుగులు కానీ ఏమీ రావు. అలానే చలికాలం వర్షాకాలంలో వచ్చే వాసన బట్టల్లో నుంచి అస్సలు రాదండి. మనం బట్టలు మడత పెట్టుకున్న దగ్గర ఇలా ఒక చాక్ పీస్ ఉంచేయండి చాలు, మంచి వాసన వస్తుంది. బీరువాలో కూడా పెట్టుకోండి. మీరు బట్టలు మడతేసి పెట్టుకుంటారు కదా, పట్టు చీరల్లో కానీ మామూలు చీరల్లో కానీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి. దీనివల్ల ఇబ్బంది ఏం లేదు, ఎలాంటి మరకలు పడవు. వాసన మాత్రం అద్దరిపోతుందండి, మంచి సెంట్ స్మెల్ వస్తుంది. ఇగో చూడండి, ఇలా హాల్లో పెట్టుకోవాలంటే కర్టెన్ వెనకాల ఇలా పెట్టుకున్నారంటే హాల్ మొత్తం మంచి వాసన వస్తుంది. ఇంక చూడండి, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇది సింపుల్గా చిన్నది కాబట్టి కనిపించకుండా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా సెల్ఫుల్లో కూడా మనకి సోకేస్ సెల్ఫ్లో చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మల్లో కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా ఉందో, ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. మన ఇంటిని సువాసన భరితంగా మార్చుకోవాలంటే ఒక్క చాక్ పీసు కొంచెం కంఫర్ట్ ఉంటే చాలండి. నిమిషాల్లోనే ఇలా తయారు చేసుకొని మన బట్టలను కానీ ఇంటిని కానీ సువాసన వెదజల్లేలా చేసుకోవచ్చు. ఈ చిట్కా చాలా బాగుంది కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బల్లులు బొద్దింకలు ఇంట్లో ఎక్కడ చూసినా కానీ తిరుగుతూ ఉంటాయి, చికాకు పుట్టిస్తూ ఉంటాయి. అబ్బా అనుకుంటాం కదా, వాటిని తరమడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తుంటాం కానీ అవి వెళ్ళవండి, మనకి ఇసుగు రావాల్సిందే. కానీ చివరిసారిగా ఈ చిట్కా ఫాలో అయ్యి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఇంకా జీవితంలో కూడా ఇదే ఫాలో అవుతుంటారు. ఇంట్లో ఒక్క బల్లి కానీ బొద్దింకలు కానీ వెతికినా కానీ కనిపించవు, అంత బాగా పనిచేస్తుంది. ఇది చూడండి, దీనికోసం డెటాలు అలానే కర్పూరం ఈ రెండు ఉంటే చాలు, ఇంక మనం చేయాల్సింది ఏమీ లేదనమాట. కర్పూరాన్ని ఇలా మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి ఫస్ట్. ఈ కర్పూరము డెటాల్ కలిపిన వాసనకి బల్లులు పరారైపోతాయండి, ఉండమన్నా కూడా ఉండవు. కర్పూరాన్ని ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లో తీసుకొని అందులో డెటాల్ వేయండి. ఈ రెండేనండి దీనికి ఉపయోగించేవి, మనం ఇంకేమీ ఉపయోగించట్లేదు. చాలా బాగా పనిచేస్తుంది, బల్లులకి బొద్దింకలకి అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా డెటాల్ కొంచెం వేసేయండి. దాంట్లో నీళ్ళు పోయండి. ఇలా పూర్తిగా కలిపేసిన తర్వాత ఒక బాటిల్లో పోసుకొని ఇంకొన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చండి. ఇలా ఎంత లిక్విడ్ అయినా తయారు చేసుకొని పెట్టుకొని మనకి ఎక్కడ బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయి అని అనిపిస్తుందో అక్కడ కొంచెం స్ప్రే చేస్తే చాలు, ఇంకా కనిపించమన్నా కూడా కనిపించవండి, వెతికినా కూడా దొరకవు. ఇంట్లో ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ అస్సలు ఉండవన్నమాట.
ఇలా మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకపోతే ఇలాంటి బాటిల్లో పోసుకొని మూతకి హోల్స్ పెట్టి కూడా పోసుకోవచ్చు. లేదంటే ఒక స్పాంజ్ తీసుకొని అక్కడక్కడ మనం టచ్అప్లు ఇచ్చినా కూడా సరిపోతుందండి. ఈ వాసనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి, ఇంట్లో ఉండమన్నా కూడా ఉండవు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ డెటాలు కర్పూరం ప్రతి ఒక్క ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా. ఇప్పుడే ఈ లిక్విడ్ని తయారు చేసుకొని మీరు ప్రయోగం చేసేయండి, మీకే అర్థమవుతుంది ఉంటాయా వెళ్ళిపోతాయా అని అప్పుడు తెలుస్తుంది మీకు. నిజమే అక్క మీరు చెప్పింది అనుకుంటారు. ఇలా స్ప్రే బాటిల్లో పోసుకొని మీకు ఎక్కడ ఎక్కడ ఎక్కువగా తిరుగుతుంది అనుకుంటే అక్కడ ఇలా కిచెన్లో కానీ హాల్లో కానీ సోఫాల దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఇలా స్ప్రే చేస్తే చాలు. ఇంకా వాసన తగిలిన దరిదాపులకు కూడా అస్సలు రావండి బొద్దింకలు కానీ బల్లులు కానీ. చూసారా, సింపుల్గా కర్పూరంతో డెటాల్తో బల్లుల్ని బొద్దింకల్ని తరిమేసే లిక్విడ్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకున్నాము. చాలా బాగుంది కదా ఈ చిట్కా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, నెక్స్ట్ టిప్ కూడా చెప్పేబోతున్నానండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. కేవలం 10 రూపాయల సర్ఫ్ తోటి మనం నెలకు సరిపడా లిక్విడ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బట్టలు ఉతికే వాషింగ్ మిషన్ లిక్విడ్ని ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఉపయోగం మాత్రం చాలా బాగా ఉంటుంది దీనివల్ల. చూడండి దీన్ని ఎలా చేసుకోవాలో చెప్పేస్తున్నాను. ఇలా సర్ఫ్ ఉంటుంది కదా, ఏ సర్ఫ్ అయినా పర్వాలేదండి, ఎనీ బ్రాండ్ అని ఏం లేదు. సర్ఫ్ని ఒక బౌల్ తీసుకోండి, ఒక కప్పుడు సర్ఫ్ తీసుకుంటే అదే కప్పుడుతోటి నీళ్ళు తీసుకోండి. కావాలంటే కొంచెం పోయండి, అంతకంటే ఎక్కువ నీళ్ళు వద్దండి. చిక్కగా మనకి ఎలా లిక్విడ్ ఉంటుందో వాషింగ్ మిషన్లో మనం యూజ్ చేసే లిక్విడ్ ఎలా ఉంటుందో అలానే తయారవుతుందండి. ఏమాత్రం దానికి తీసిపోదు, చాలా బాగా పనిచేస్తుంది. మురికి వదిలిపోతుంది, బట్టలు తలా తలా మెరుస్తూ ఈ లిక్విడ్ తోటి. ఇలా ఒక గిన్నెలో వేసుకోండి సర్ఫ్ని. ఇదే ప్రాసెస్ తోటి మీరు ఎంత లిక్విడ్ కావాలన్నా తయారు చేసుకోవచ్చండి. మాకు ఎక్కువ బట్టలు ఉంటాయి అక్క, ప్రతిరోజు మిషన్ వేస్తామన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తయారు చేసుకోండి. 2 కప్పులు సర్ఫ్ తీసుకోండి. అలా చూడండి, సర్ఫ్ తీసుకున్న తర్వాత అదే కప్పుతో నీళ్ళు పోసా కదా, ఇంకొంచెం యాడ్ చేస్తాను, 1.5 కప్పు నీళ్ళు పోసుకోండి, సరిపోతుంది. ఇలా పూర్తిగా సర్ఫ్ని కరగనివ్వండి. ఇలా సర్ఫ్ మొత్తం కరిగిన తర్వాత దాంట్లో టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, మనం పళ్ళు తోముకునే టూత్ పేస్ట్, అది కొంచెం వేయండి. ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, టూత్ పేస్ట్ని కొంచెం వేయండి. టూత్ పేస్ట్ కూడా బట్టల మీద ఉన్న మురికిని కానీ మరకలను కానీ పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి టూత్ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాం. పేస్ట్ వేసుకున్న తర్వాత అది ఇలా కలిపేసుకోండి పూర్తిగా. తర్వాత షాంపులు, ఏ షాంపులు అయినా పర్వాలేదు, 2 షాంపులు వేయండి. దాదాపు నాకు హాఫ్ లీటర్ కంటే ఎక్కువ అయిందండి లిక్విడ్. ఇలా 2 షాంపులు వేసుకోండి. షాంపులు కూడా చాలా బాగా పనిచేస్తాయండి, బట్టలకి షైనింగ్ ఇస్తాయి. ఎక్కువగా ఏంటంటే బట్టలు ముడతలు రాకుండా మెరుస్తున్నట్టు ఉంటాయండి ఈ షాంపూ వేసుకోవడం వల్ల. కాబట్టి ఇలా 2 షాంపులు వేసుకోండి.
బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దాన్ని డైరెక్ట్ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాల సేపు వేడి చేయండి. అది చిక్కబడుతుంది. మనకి నీళ్లు పోసాం కాబట్టి అది పాడయ్యే ఛాన్స్ అస్సలు ఉండదన్నమాట. మనకు బయట లిక్విడ్ ఎట్లా ఉంటుందో అలానే ఉంటుంది. ఇలా స్టవ్ మీద పెట్టేసి ఇలా కాగనివ్వండి, మరగనివ్వండి బాగా. చిన్న మంట మీద ఇలా తిప్పుకుంటూ వేడి చేసామంటే అంటే చిక్కని ద్రవంలాగా తయారవుతుందండి. మీరే చూస్తారు కదా, తప్పకుండా ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఇక నుంచి బయట లిక్విడ్లు కొనాల్సిన అవసరం అస్సలు లేదు, మస్తు డబ్బు పెట్టేసి. ఎందుకంటే హాఫ్ లీటర్ లిక్విడ్ కొనాలన్నా కానీ 200 తక్కువ అయితే అస్సలు రాదు కదా, అంత అవసరం లేదండి. జస్ట్ కొంచెం 10 రూపాయల సర్ఫ్ తోటి మనం ఇలా లిక్విడ్ తయారు చేసుకొని మనమే ఉపయోగించుకోవచ్చు. అది కూడా ఇందులో మనం యాడ్ చేసిన పేస్ట్ వల్ల అలానే షాంపూల వల్ల బట్టలు షైనింగ్గా ఉంటాయి, మురికి కూడా బాగా పోతుంది. చూసారు కదా, దింపేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మీకు కావాలంటే కొంచెం కంఫర్ట్ కూడా వేసుకోండి. ఎందుకంటే బట్టలు మంచి వాసన రావడానికి విడిగా అయితే విడిగా వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇందులోనే వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం వేయకుండా ఈ లిక్విడ్ తోటే కంఫర్ట్ కూడా కలిపేసి మనం స్టోర్ చేసుకున్నామంటే డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసేస్తాం కదా, వేసినప్పుడు బట్టలు మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఇలా పూర్తయిపోయింది కదా. ఇలా మనం వాడేసిన లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇలా కడిగి పక్కకు పెట్టుకున్నామంటే ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడతాయి. చూడండి మూత కూడా ఎంత ఈజీగా వచ్చేసిందో. దీంట్లో ఈ లిక్విడ్ని పోసుకుందాం. చూడండి ఎంత చిక్కగా అయిందో, అసలు నీళ్ళు నీళ్ళుగా అస్సలు లేదు. కాబట్టి తప్పకుండా ట్రై చేసుకొని ఎవరైనా వాడచ్చు. నేను వాడి చూసే మీకు మళ్ళీ వీడియో చేసి పెట్టాను. చూడండి ఒక్క కప్పుతోటి, కప్పు సర్ఫ్ తోటి నాకు హాఫ్ లీటర్ లిక్విడ్ అయింది. అదే మీకు లీటర్ కావాలంటే ఇంకో కప్పు సర్ఫ్ వేసుకోండి, సరిపోతుంది. అలానే ఇంకా 2 షాంపూలు ఎక్స్ట్రా వేసుకోండి, అలా పెంచుకుంటూ పోవడమే. ఇలా మూత పెట్టేసాం కదా, ఇప్పుడు నేను బట్టలకు వేసి కూడా చూపిస్తా చూడండి. చూసారా ఎంత సింపుల్గా వాషింగ్ మిషన్ లిక్విడ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకున్నామో. ఇలా మనం డిటర్జెంట్ వేసుకునే దాంట్లో ఈ లిక్విడ్ని మామూలుగా మనం సర్ఫ్కు బదులు ఈ లిక్విడ్ వేయండి, వాషింగ్ మిషన్ కూడా పాడవకుండా ఉంటుంది. చాలామంది లిక్విడ్కి ఎక్కువ డబ్బులు అవుతుంటాయి అని చెప్పేసి సర్ఫ్ కొని యూజ్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. సర్ఫ్ వేయడం వల్ల వాషింగ్ మిషన్లు తొందరగా పాడవుతాయి, రిపేర్లు ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి మీకు సర్ఫ్ వాడే అలవాటే ఉంటే ఆ సర్ఫ్ని ఇలా మార్చుకోండి, నిమిషాల్లోనే ఇలా మార్చేసుకోవచ్చు అండి. ఎక్కువ శ్రమ కాదు, ఎక్కువ ఖర్చు కూడా కాదు. కాబట్టి ఇలా మార్చుకొని బట్టలకు యూజ్ చేసుకున్నామంటే మనకి మిషను ఖరాబ్ కాకుండా ఉంటుంది, బట్టలు తలతల మెరుస్తూ ఉంటాయి, ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది. కాబట్టి అన్ని విధాలు కూడా మనకు లాభం ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఎంత బాగున్నాయో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలి, మంచి మంచి చిట్కాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా ట్రై చేస్తారు కాబట్టి మనం వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.